Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. సమ్మక్క తల్లి ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద కుసే పేరెంట్ వల్ల పెద్ద అసుకలు పెద్ద ముడుపులు జరిగేలాగా చూడయ్యని కాలముక్త తండ్రి. అందరికీ నమస్కారం. నేను నా పేరు వచ్చేసి రాఘవ గురుజీ. నేనేంటిదంటే ఇలా ఇలా మనం చెప్పే టాపిక్ వచ్చేసి ఇలా చెప్పబోయేది ఏంటిదంటే గుత్త నిధుల గురించి చెప్పగలుగుతున్నాం. ఈ యొక్క గుత్త నిధులు అనేది కూడా ఎట్లుంటాయి అంటే కొంతమందిని చాలా వరకు ఉంటారు ఇలా గుత్త నిధుల గురించి. ఈ గుత్త నిధులు చూస్తాం, ఇది మేము మాకు తెలిసిపోద్ది, కాలు పెడితే తెలిసిపోద్ది, దగ్గరికి వస్తే తెలిసిపోద్ది. మేము ఒక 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 ఎట్లా అంటే ఇప్పుడు ఒక ప్లేస్ అయినా సరే ఒక స్థలమైనా సరే ఏదైనా చూసినా కూడా తెలిసిపోద్దని చాలా మంది అనేది కూడా భ్రమపడతారు. అది అనేది వరకు చేసేది కూడా చాలా వరకు తప్పు నాన్న. ఎందువల్ల అంటే ఈ గుత్త నిధుల గురించి అనేది కూడా చాలా వరకు అనేది కూడా అందరికీ తెలిసిందే. ఎట్లా అంటే ఇప్పుడు కొంతమంది ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి కలల రావడం, గుత్త నిధులు ఉండడం, కలల రావడం అన్ని విధాలుగా జరిగేది నిజం అది. ఎందువల్ల అంటే ఇప్పుడు అక్కడ అనేది కూడా మంచి చెడు ఉన్నా కూడా ఉట్టిగా తెలిసిపోద్ది. మనకు చేసే ఇంట్లో ఉన్న పనులు వల్లైనా సరే, చేసే ఇబ్బందులైనా సరే, పడే ఇబ్బందులైనా కూడా లక్ష్మి నిలబడిపోవడం, అట్లాగే ఇబ్బందులు పడేదానికి అనేది కూడా మనకి ఇంట్లో సమస్యలు ఏదైనా జరిగేదని కూడా ఏదైనా పవర్ ఉన్నా కూడా నెగిటివ్ పవర్ అయినా కూడా ఉట్టిగా తెలిసిపోద్ది. ఇది కూడా అట్లాంటిదే. ఈ యొక్క గుత్త నిధులు అనేది కూడా వాళ్ళ ఇంట్లో ఉంటే కలలు రావడం, అది జరగడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఈ యొక్క గుత్త నిధులు అనేది కూడా మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. ఈ యొక్క గుత్త నిధులు అనేది కూడా మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. చెడు అనేది కూడా చాలా ప్రమాదకరం. ఎట్లాంటి ప్రమాదకరం అంటే ప్రాణాలు పోయేంత ప్రమాదకరం అవుతాయి. ఎందుకంటే కొన్ని శక్తులు అనేది కూడా ఉంటాయి. శక్తులు అంటే ఏంటి అంటే ఆత్మకి మించిన శక్తులు అంటారు దాన్ని, శక్తులు. ఆ శక్తులు అనేది కూడా ఏం చేస్తాయి అంటే మనిషిని అనేది కూడా అవి అనేది కూడా చంపేస్తాయి చెడు వ్యసనాలు అయితే. ఈ యొక్క మంచి నిధులు ఏంటి అంటే మనం చేసే ఇక గురువు గారు, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా తీసే వాళ్ళు ఉన్నా కూడా ఎమ్మటే తీసేస్తారు వాళ్ళు. ఎట్లా అంటే కొన్ని కార్యక్రమాలు చేసే ఉంటే అలా చాలా వరకు అనేది కూడా కొన్ని కార్యక్రమాలు చేసే ఉంటాయి. ఈ యొక్క గుత్త నిధులు అనేది కూడా చాలా విలువైనవి. ఇలా ఈ మంచి ఎంత ఉంటుందో చెడు కూడా దానికన్నా రెండింతలు ఎక్కువ ఉంటాయి. ఎందువల్లంటే మన జీవితం, మన సంపద, మన టైము, మన అన్నిటికైనా ముఖ్యమైనది మనకి టైం. మన టైం అనేది కూడా, సమయం అనేది కూడా హృదయం చేసుకోవడం పోవడం కన్నా ఈ అన్నిటికన్నా విలువైంది ఏముంటుంది? ఈ యొక్క గుత్త నిధులు అనేది కూడా ఉండడం అనేది కూడా చాలా వరకు నిజమే అది. తర్వాత వచ్చేసి అవి తీసేవి కూడా కొన్ని కార్యక్రమాలు అనేవి ఉంటాయి. ఆ కొన్ని కార్యక్రమాలు చేసే విధానం అనేది కూడా కొన్ని తెలిసిన వాళ్ళ దగ్గర చేసుకోవడం చాలా వరకు మంచిది. ఎందుకంటే చాలా వరకు అనేది కూడా మనీ వేస్ట్ చేయడం, టైం వేస్ట్ చేయడం, తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేపించుకోవడం, ఎందుకు చాలా వరకు నష్టపోవడం, ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతుంటుంటాయి. ఈ యొక్క కార్యక్రమాలు జరిగినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ యొక్క సమయం అయినా సరే, డబ్బు అయినా సరే, ఏదైనా కూడా ఉట్టి పుణ్యానికే పోతూనే ఉంటాయి. కానీ ఇలా ప్రమాదకరం చాలా వరకు ఉంది నాన్న. అవి అనేది కూడా దానికి అనేది సందర్భం అనేది ఉంటుంది, రోజు అనేది ఉంటుంది, తారీఖు అనేది ఉంటుంది, దానికంటూ ఒక ముహూర్తం అనేది ఉంటుంది, అది తీసేంతవరకు శక్తి అనేది ఉంటుంది, రక్త దానం పోసేది ఉంటుంది, రక్తం దానం పోయాలి, కొన్ని కొన్ని కట్టుబాట్లు కట్టే ఉంటాయి, కొన్ని బలించే కార్యక్రమాలు ఉంటాయి, కొన్ని పెట్టే కార్యక్రమాలు ఉంటాయి, కొన్ని తీసుకునే కార్యక్రమాలు కూడా చాలా వరకు ఉంటాయి నాన్న. ఎందువల్ల అంటే ఈ యొక్క చాలా వరకు అనేది కూడా ఇబ్బందులు పడుకుంటా నష్టపోయేది అనేది ఉంటే చాలా వరకు అనేది కూడా ఇట్లాంటి చాలా వరకు నా దగ్గరికి ఎన్నో కేసులు వచ్చినాయి. కొంతమందికి అనేది కూడా వాళ్ళ చేతిలో అంటే వాళ్ళ చేతిలో తీపిచ్చిన రోజులు కూడా ఉన్నాయి. కొన్ని అనేది కూడా జరగనే జరగనట్టే చెప్పేస్తాను నేను. ఎందువల్ల అంటే దానివల్ల ప్రాణ నష్టం తప్ప ఏమీ లేదు, దానివల్ల సమయం వేస్ట్ తప్ప ఏమీ లేదు. ఈ యొక్క జాగ్రత్తగా ఉండి ఈ యొక్క జాగ్రత్త పనులు చేసుకొని అన్ని విధాలుగా అనేది కూడా చేసుకుంటూ పోతే అమ్మవారి అగ్నం అనేది కూడా మీ దగ్గర ఉంటుంది, అమ్మవారి ఆశీస్సులు అనేది కూడా ఉంటాయి. మీకు అనేది కూడా అన్ని విధాలుగా అనేది కూడా తినే ప్రాప్తి ఉంటే రాతలో రాసి పెట్టుంటే కంపల్సరీగా అది తినే ప్రాప్తి ఉంటే తింటారు, ఆ తినే ప్రాప్తి లేకపోతే తినరు. ఎందువల్ల అంటే రాసి పెట్టి ఉండాలి, బ్రహ్మదేవుడు రాసి పెట్టి ఉండాలి. రాతలో నీ యొక్క ముఖ చిత్రంలో రాసి పెట్టుంటేనే పని జరుగుతుంది. రాసి పెట్టి లేకపోయినా పని జరగదు. ఏం పని చేసినా కూడా అది అనేది కూడా ముందుకు సాగదు, సక్సెస్ కాదు. చాలా వరకు అనేది కూడా ఇబ్బందులు పడే సూచికలు ఉంటాయి నాన్న. ఇది ఎవరికైనా కల్లోకి వచ్చినా కూడా, ఇది మా దగ్గర మీ ఇంట్లో ఉన్నాయని చెప్పినా కూడా చాలా వరకు అనేది కూడా చూసుకోండి, చూసుకొని రెడీ చేసుకోండి. అది అనేది కూడా చాలా వరకు అనేది నాకు తెలిసిన మందికి అనేది చాలా వరకు అవాయిడ్ చేయడం బెస్ట్. అది ఉంటే మీ ఇంటికే మంచిదిగా, లక్ష్మీదేవత కింద ఉన్నట్టుగా మీకు లక్ష్మి కురిపిస్తున్నట్టుగా. అదే పని మీరు దాని మీద పెట్టే కన్నా, అవి తీసే దాని మీద పెట్టే కన్నా మీరు బిజినెస్లో పెడితే ఎంతో వరకు మీకు లాభం చూపిస్తుంది.
అది చూసుకోవాలి మెయిన్గా. ఇవన్నీ అనేది కూడా చాలా వరకు మోసపోతున్నారు. ఇట్లాంటి కేసులు నా దగ్గరికి చాలా వచ్చినాయి. ఇంకోసారి కూడా మోసపోవద్దని నేను కోరుకుంటున్నాను. ఎందువల్లంటే ఇవి ఉన్నాయి, అవి చాలా వరకు కష్టం. అవి తీయాలంటే కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, కొన్ని బలించే కార్యక్రమాలు ఉంటాయి, లేకపోయినా వదిలేసే కార్యక్రమాలు ఉంటాయి, కుటుంబం నష్టపోయే కార్యక్రమాలు ఉంటాయి, కుటుంబం అంతమైపోయే కార్యక్రమాలు కూడా చాలా వరకు ఉంటాయి నాన్న ఇలా. ఎందువల్ల అంటే ఇవి అనేది కూడా ఇళ్లల్లో, తర్వాత పొలాలల్లో చాలా వరకు ఉంటాయి. ఇప్పుడు పొలాల్లో ఉన్న ఎవరైనా కూడా పొలాల్లో ఉన్నాడు కొంతమంది ఏం చేస్తారంటే, కొంతమంది కొంటే పవర్లు ఎట్లా అంటే కొంతమంది రోడ్డు మీద పోయే వాళ్ళకి అదొక మట్టి వాసన వల్ల వస్తుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ పొలాలు ఎండిపోవాలని కొన్ని వస్తువులు అనేది కూడా వేసే ఉంటాయి. ఆ వస్తువుల వల్ల కూడా పంట కూడా ఎండిపోయేంత ఉంటాయి. పంటకు కూడా భూమికి కూడా కొన్ని చేతబడి ప్రయోగాలు చేస్తారు, కట్టుబాట్లు కడతారు. ఇప్పుడు మనం ఉప్పలమ్మ తల్లిని పెట్టుకుంటాం, మనకి పంట పోయి మంచిగా అయితే అమ్మోని పెట్టుకుంటాం. ఇట్లా కొన్ని కొంత దేవతలు నమ్ముకునే వాళ్ళు ఉంటారు. దేనివల్ల పంట మంచిగా రావాలని నమ్ముకుంటారు, అదే పంట నాశనం పోవాలని కోరుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. కానీ ఇది అనేది కూడా చాలా వరకు చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఇది అనేది కూడా చాలా మీరు సమయం, మీ యొక్క డబ్బు, మీ యొక్క విలువ చాలా వరకు నష్టపోయే కార్యక్రమాలు కనబడతాయి. మీరు అనేది కూడా ఆచి చూసి అనేది కూడా అలుగు వేయాలి. మీరు ఏదైనా కూడా మీరు ఎంత ఆశపడుతున్నారో అంత నిరాశ కూడా పోయే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. ఇవాళ మనకి ఎగ్జాంపుల్ తీసుకుంటే ఐపీఎల్ వస్తుంది. ఐపీఎల్లో కొన్ని రెండు మ్యాచ్లు అనేది కూడా పలానా వ్యక్తి కొడుతున్నాడు అని చెప్తాడు. రెండు మ్యాచ్లు కొడతాయి, మూడో మ్యాచ్కి డిమాండ్ చేస్తాడు, నేను చెప్పినవి కొట్టినాయి, మరి నాకు పలానా డబ్బు ఇయ్యి, నేను ఎక్కువ చెప్తా. ఈ యొక్క డబ్బు తీసుకునే కార్యక్రమం అనేది కూడా చాలా వరకు అనేది కూడా తీసుకొని చాలా వరకు ఆ తీసుకున్న తర్వాత ఆ మ్యాచ్ ఓడిపోయిన కూడా డబ్బులు ఉన్నాయని అమ్ముకుంటారు. ఈ మ్యాచ్ల వల్ల నష్టపోతారు. ఈ యొక్క ఈ యొక్క ఇవన్నిటికనేది కూడా కర్మ ఏంటిదంటే మీ యొక్క తెలివి, మీ యొక్క సందర్భం, మీ యొక్క టైం విలువ, తర్వాత వచ్చేసి మీరు చేసే పనులైనా కూడా కొంచెం అనేది కూడా ఈ యొక్క ఫ్రీగా వస్తున్నాయి. మన చేతికి మట్టి అంటకుండా ఐదేళ్లతో ఎవరు అన్నం తింటున్నాను, కష్టపడితేనేగా ఫలితం వచ్చేది, పుణ్యానికి వచ్చేది మనకు ఎందుకు? ఈ యొక్క పుణ్యానికి వచ్చేదాన్ని బట్టి చాలా వరకు అనేది కూడా నష్టపోయే కార్యక్రమాలు ఉంటాయ్యా. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క గుత్త నిధులు అనేది కూడా నిజమే. ఇవి ఈ ఎంత నిజం అంటే తీసే కార్యక్రమాలు ఉంటాయి. ఈ యొక్క తీసే కార్యక్రమాలు వందకి వంద శాతం ఉన్నాయి. మళ్ళీ అవి అనేది కూడా తీసే కార్యక్రమాలు ఉన్నాయి. కానీ దీనికి అనేది కూడా మీరు ఏం చేయాలంటే ఒక మనిషి అనేది కూడా కరెక్ట్గా ఉండేవాడు, అంటే ఇది ఒక తీసే సత్తా ఉండే వాళ్ళనే కనుక్కోండి. లేకపోయినుకో అది అవసరం లేదు, దానివల్ల మీకు డబ్బు నష్టపోతారు.
అర్థమవుతుంది? దానివల్ల డబ్బు కాదు, మీ ఆరోగ్యం నష్టపోతుంది. ఎందుకంటే తెలియని వాళ్ళు తవ్వడం వల్ల ఏమవుతుంది అంటే ప్రాణ నష్టాలు జరుగుతాయి, సావులు అవుతాయి, చాలా వారికి కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. ఎందుకు తీసావురా అని ఏడవాల్సి వస్తుంది, ఎందుకురా దీన్ని పని పెట్టుకున్నావురా అనేది కూడా బాధపడాల్సి వచ్చే కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇవన్నీ నష్టపోయే కార్యక్రమాలు ఉంటాయి నాన్న, చూసుకోండి. చేసే పనులు కూడా ఆలోచించి చేసుకోండి.